హాయ్ అండి, welcome to Great Indian Spice. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ రెసిపీ ఏంటంటే టమాటా పప్పు. ఇది రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. సో ఎంత బాగుంటుందంటే అసలుకి రైస్ మొత్తం మనం పప్పుతోనే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. మరి ముందుగా అయితే ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు తీసుకుంటున్నాను. అది చక్కగా కడిగి క్లీన్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నేనైతే ఒక ఐదు పెద్ద సైజు టమాటోస్ని తీసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకొని వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీరు కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను పచ్చిమిర్చి కూడా కొంచెం స్పైస్ ఉన్నవి వేసుకుంటున్నాను. దాంతోపాటు పసుపు అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కూడా కంపల్సరీ వేసుకోండి. ఇక్కడ నేను one and half tablespoon వరకు రెడ్ చిల్లీ పౌడర్ అలాగే one and half tablespoon వరకు ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. కంపల్సరీ ఆయిల్ కూడా వేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. చక్కగా విజిల్స్ అన్నీ వచ్చేసిన తర్వాత మనం కుక్కర్ మూత అనేది బాగా చల్లారిన తర్వాతే కుక్కర్ మూత అయితే ఓపెన్ చేయండి. సో చూసారు కదా మనకి కందిపప్పు ఎంత చక్కగా ఉడికిపోయిందో. సో ఇక్కడ మనం గరిటెతో అయినా చక్కగా స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే పప్పు గుత్తితో అయినా మనం చక్కగా స్మాష్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే లెమన్ జ్యూస్ని తీసుకుంటున్నానండి. చింతపండుకు బదులు లెమన్ జ్యూస్ చాలా బాగుంటుంది. పులుపు కోసం అయితే లెమన్ జ్యూస్ వేయండి. ఒకవేళ లెమన్ జ్యూస్ ఇష్టం లేని వాళ్ళైతే చింతపండు వేసుకోండి, కానీ లెమన్ జ్యూస్ వేస్తేనే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే సాల్ట్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను పోపుకి రెడీ చేసుకుంటున్నానండి. సో ఇక్కడ నేనైతే కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని వేడెక్కిన తర్వాత స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకుంటున్నాను. అలాగే ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. అవి కొంచెం చిట్టుపట్లాడిన తర్వాత ఎండుమిర్చి రెండు వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. సో అలాగే ఇక్కడ నేను రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే ఖచ్చితంగా అరోమా వచ్చి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఖచ్చితంగా అయితే చల్లమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. మీరు కూడా అస్సలు మిస్ అవ్వకండి, మీ దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది పప్పు అయితే. సో వన్స్ మనకి ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత చక్కగా మనం పప్పులో వేసేసుకోవాలి. అలాగే ఫైన్గా చాప్ చేసుకున్న కొరియాండర్ని కూడా వేసేసుకొని చక్కగా గరిటతో ఒకేసారి మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం స్టవ్ మీద ఉంచేసేసి తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. సో చూసారు కదా మన పప్పు అయితే రెడీ అయిపోయిందండి. సో ఇదైతే మనకి అసలు రెస్టారెంట్ స్టైల్ కంటే చాలా టేస్టీగా వస్తుంది. మీరైతే అస్సలు మిస్ అవ్వకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇది రైస్లోకి కూడా బాగుంటుంది, అలాగే చపాతీలకు కూడా ఇంకా బాగుంటుందండి. కంపల్సరీ ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. సో చూసారు కదా, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దాంతోపాటు మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. ప్లీజ్ నాకైతే మీ సపోర్ట్ ఎప్పటికీ కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ మరొక రెసిపీతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.